అవునండి అమ్మగారు, మీరు సారు లేచిపోయి పెళ్లి చేసుకున్నారా ఏంటి కొంపదీసి?
ఏహే, లేచిపోయి పెళ్లి చేసుకునేంత కర్మ మాకెందుకే, చక్కగా అరేంజ్ మ్యారేజ్ చేసుకున్నాం. అయినా ఆ డౌట్ నీకెందుకొచ్చింది?
లేకపోతే ఏంటమ్మగారు, మీరు ఇంటికి వచ్చి ఇన్ని నెలలైంది, మీ అమ్మగారు నాన్నగారు ఒక్కసారి కూడా రాలేదు. కనీసం ఉన్నారా పోయారా అని ఫోన్ కూడా చేయలేదు.
వాళ్ళ వాళ్ళు ఎప్పుడు బిజీగా ఉంటారులేవే బిజినెస్ పనుల మీద.
ఏంటి కన్న కూతురుతో కూడా ఫోన్లో మాట్లాడలేనంత బిజీయా?
హా.
ఏం చేస్తుంటారు?
అమ్మా నాన్న ఇద్దరు సైంటిస్టులు.
అబ్బో, ఏం కనిపెట్టారు ఇంతకీ ఆ సైంటిస్టులు?
అదా, ఇరవై ఐదేళ్ల క్రితం నన్ను కనిపెట్టారు, ఇప్పుడేం కనిపెట్టాలా అని ఆలోచిస్తున్నారు.
అయితే బిజీగా ఉండడం వల్ల తప్పులేదులేండి.
ఉమ్.
మరి సార్ వాళ్ళ అమ్మా నాన్న, అదే మీ అత్త మామ?
అబ్బా, వాళ్ళ గురించా? అత్తమ్మ గయ్యాలి, ఇంకా మామ మధురా వైన్స్కి మోస్ట్ వాల్యుబుల్ కస్టమర్. వాళ్ళని పిలిచే కంటే పిలవకపోవడమే చాలా మంచిది.
మొత్తానికి ఇంటికి గెస్టులు ఎవరూ లేరనమాట.
ఉమ్, గోస్ట్లు కూడా ఎవరు లేరే.
నంది బలం లేకపోయినా మందు బలం ఉండాలన్నారు మన పెద్దోళ్ళు.
మీ పెద్దవాళ్ళ?
మీ పెద్దోళ్ళైనా మా పెద్దోళ్ళైనా పెద్దోళ్ళే కదా అమ్మగారు.
హా, ఓకే.
అవునమ్మగారు, మీకు కాళ్ళు నొస్తున్నాయి అనుకుంటా, రండి కూర్చొని మాట్లాడదాం రండి.
ఉమ్.
అవునమ్మగారు, మీకు ఫ్రెండ్స్ ఉన్నారా?
ఫ్రెండ్సా? ఓ, చాలామంది ఉన్నారు. ఫేస్బుక్లో ఆరు వందల ముప్పై మంది, ఇంకా ఇన్స్టాగ్రామ్లో అయితే two thousand twenty four members ఉన్నారు.
పోస్టులకు లైక్ కొట్టే బ్యాచ్ కదమ్మగారు, మనం పోతే మనతో పాటు పోస్ట్ మార్టం చేయించుకునే బ్యాచ్, బెస్ట్ ఫ్రెండ్స్ అంటారుగా వాళ్ళు.
మ్మ్. హా, అలా అయితే త్రీ ఈడియట్స్ ఉన్నారు.
అట్లయితే వాళ్ళని అర్జెంటుగా పిలవండి.
వాళ్ళెందుకు ఇప్పుడు ఇంటికి?
అదేంటి అమ్మగారు అలా అంటారు? మీరు అంత బెస్ట్ ఫ్రెండ్స్ అయితే కలవకుండా ఉంటారా? మీరు ఎంత బెస్ట్ ఫ్రెండ్స్ నేను కూడా చూస్తా.
హ్మ్, అయినా నీకు చూపించాల్సిన అవసరం నాకేంటే?
సర్లేండి అమ్మగారు, అదే సారు గారు ఉంటే చారు నువ్వు పని మనిషివి కాదు మన మనిషివి అంటారు. మీరైతే నన్ను పని మనిషిలాగే చూస్తారు.
అబ్బా ఊరుకోవే, నీ గోల తట్టుకోలేకపోతున్నాను. పిలుస్తాగు.
అమ్మగారు ఏమని పిలుస్తారు?
మ్మ్, పేరు పెట్టి పిలుస్తాను.
ఒక నిమిషం ఆగండి, కత్తి తెచ్చుకుంటాను.
దేనికే?
మీరు వేసే జోకులు చచ్చిపోవాలనిపిస్తుంది.
హ్మ్, సర్లే కూర్చో.
ముందు ఏమని పిలుస్తారు చెప్పండి అమ్మగారు.
మ్మ్, ఏముంది, నాకు బాగా బోర్ కొడుతుంది, ఇంటికొచ్చేయండి అని చెప్తాను.
చిచి, అట పిలిస్తే ఎవరుతారు అమ్మగారు? ఈ రోజులు అడుక్కునే వాళ్ళు మన దగ్గరికి రావాలన్నా సరే పది రూపాయలని ఇచ్చే ముఖం ఉండాలి.
మ్మ్, అంటే?
మిమ్మల్ని ఏమనట్లేదు అమ్మగారు, జనరల్గా అటు జరుగుతున్నాయని చెప్తున్నా. పాపం ఫీల్ అయినట్టుంది. అమ్మగారు ఓ పని చేద్దాం, సార్ గారు ఇంట్లో లేరు, హౌస్ పార్టీ చేసుకుందాం రండి అనండి.
హా.
అవునమ్మగారు, మీ ఫ్రెండ్స్లో అబ్బాయిలు ఉన్నారు కదా,
హా, ఉన్నారు. ముగ్గురు ఫ్రెండ్స్లో ఇద్దరు అబ్బాయిలే ఉన్నారు. అయినా ఎందుకలా అడిగావు?
వాళ్ళుంటే పనులకు వచ్చి తొందరగా అయితే అని.
పనులా?
అబ్బా, మీరు ఆ కలెక్టర్ ఇంటర్వ్యూ క్వశ్చన్లు ఆపి ముందు అర్జెంటుగా ఫోన్ చేసి రమ్మనండి అమ్మగారు.
అరే పిల్లలు, మా ఇంట్లో హౌస్ పార్టీ ఉంది, హాఫ్ అన్ అవర్లో ఇక్కడ ఉండాలి.
పిల్లలేంటి అమ్మగారు?
మేమెంత ఎదిగినా పిల్లల్లానే ఉండాలని చిన్నప్పుడు ఒక నిర్ణయం తీసుకున్నాం.
అబ్బా, చిన్నప్పుడే మీకు ఫ్యూచర్ గురించి చాలా అంచనా ఉంది అమ్మగారు.
మ్మ్. Hey,
Hey Sandhya, what a sudden surprise.
Hey Sandhya, what a sudden surprise.
It is sudden surprise to me also.
it's sudden surprise to me also.
Who's that mad fellow?
I'm not mad, I'm the maid.
రెండు ఒకటే కదా.
కత్తి తెమ్మంటావా, నన్ను తెచ్చుకోమంటావా?
హే ఏంటి పక్క జరుగు.
చారుతోనే చమత్కారాలా? చెప్తా వీళ్ళ పని.
I'm a very good boy, told me my teacher.
హా, ఇల్లు బాగానే ఉంది.
ఏం సంధ్య, హౌస్ పార్టీ అన్నాక కనీసం కూల్ డ్రింక్స్ అని ఉండాలి కదా.
అది
ఈ హౌస్ పార్టీ సందర్భంగా ఒక చిన్న గేమ్ షో మొదలుపెట్టినాం సార్.
ఏంటది?
చెప్పింది చెయ్యి అని ఒక గేమ్ షో. అదే సార్, కొన్ని చీటీలు ఎత్తాము, ఆ చీటీలు ఏ పని వస్తే అది చేయాలి.
సో సిల్లీ, చిట్టిలో ఉన్నది చేస్తే విన్నర్ లూజర్ ఎలా డిసైడ్ చేస్తారు?
ఏముంది సార్, ఆ చీటీలో టాస్క్ ఎవరు ఫస్ట్ చేస్తే వాళ్ళే విన్నర్.
మరి prizes?
Surprise sir.
Prize surprise rhyming అదిరిపోయింది.
ఏదో తేడాగా ఉందా?
సంధ్య, మీ పనమ్మే చాలా షార్ప్గా ఉంది.
అవును.
ఇంతకీ ఈ గేమ్లో ఎవరెవరు పార్టిసిపేట్ చేస్తున్నారు?
ఇంకెవరు, మీ ఇద్దరే.
అదేంటి సంధ్య, హౌస్ పార్టీ అంటే హౌస్లో ఉన్న అందరూ ఆడాలి కదా, మేం మాత్రం ఎంజాయ్ చేస్తే ఏం సరిపోతుంది? నువ్వు కూడా జాయిన్ అవ్వు.
నేనెందుకులే, చారు చేస్తుంది.
అయినా పనిపిల్ల పనిపిల్లలా ఉండాలి. మన గేమ్కి అరేంజ్మెంట్స్ తనే చేస్తుంది. ఓకే?
దాని ఆటల గురించి మీకు తెలీదురా.